హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు గురువారం కదండి. చక్కటి సాయిబాబాకి, మన విశాఖపట్నం ఇలవేల్పు అయిన కనక మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా పూజ అండి. ప్రత్యేకించి స్పెషల్ విధానం అంటే ఏం లేదు. బాబాగారి చక్కటి ఫోటో ఒకటి పెట్టుకుని బాబాగారికి చక్కగా ఒక గంధం బొట్టు, కుంకుమ బొట్టును పెట్టి చక్కగా పూలమాల అలంకరించి బాబాను చూడండి ఎంత ద్విద్వీపమానంగా వెలిగిపోతున్నారో. చక్కటి బాబా ఫోటో పెట్టుకుని బాబాకి పాలు నైవేద్యం పెట్టి నువ్వుల నూనెతో చక్కగా మూడు ఒత్తులతో దీపారాధన చేసి బాబా ఏం కావాలో మనం బాబాని అడిగితే అది బాబా తక్షణమే మనకిస్తారు. బాబా కళ్ళలో చూడండి ఎంతటి చక్కటి, ఎంత మంచిది మనసులో ఉద్వేగంగా ఉన్నటువంటి ఆ ఫీలింగ్ ఏంటి అనేది చెప్పడం కూడా రావట్లేదండి. బాబా ఫోటో దగ్గర కూర్చొని పూజ చేస్తుంటే అసలు బాబా అనిపించట్లేదు, ఫోటో కాదు, సాక్షాత్తు బాబా మన దగ్గరకు వచ్చి కూర్చున్నారేమో, ఆ కుడి చేయి ఎత్తి మనకి అభయాన్ని ఇస్తున్నారేమో, బాబా ఇంతటి చక్కటి అభయహస్తాన్ని మనకు అందిస్తున్నారేమో, బాబా నేను మీకున్నాను అనే ధైర్యాన్ని ఇస్తున్నారేమో, నేను మీకున్నాను అని భయపడకని అభయాన్ని ఇస్తున్నారేమో అన్నట్టు అంత చక్కటి అనుభూతి కలుగుతుంది కదండి. బాబా కన్నుల్లో చూడండి, అసలు ఆ కన్నుల్లో ఎంతటి చక్కటి శాంతి స్వరూపం చూడండి. చక్కగా చిన్నగా చూస్తూ ఉంటే బాబాని మైమర్చిపోయి మతిపోయి అట్లా ఉండాలనిపించట్లేదండి. అంతటి స్వచ్ఛంగా చూసే ఆ చూపు బాబాది ఎంత బాగుందండి, ఎంత విశాలంగా ఉందండి. అన్నిటినీ మైమర్పించే ఆ చక్కటి ఆ రూపాన్ని చూస్తూ బాబా నాకేం కావాలో అడగడం కాదు, నాకేం ఇవ్వాలో నీకు తెలుసు బాబా అంటూ బాబాకి చక్కగా పండ్లు, పాలు, నైవేద్యాలు పెట్టి చక్కగా బాబాకి అష్టోత్తరం చేసుకుంటూ ఏదొస్తే అది బాబాకి చెప్పుకుంటూ బాబాని స్మృతించుకుంటూ ఒక బుజ్జు గణపైకు, శ్వేతార్క గణపతికి ఒక పుష్పాన్ని పెట్టి ఆయనకి దీప ధూప పుష్ప కుంక నైవేద్యాలని సమర్పించి చక్కటి బాబా నాకింతే కలిగింది, నేను ఇంతే చేయగలను బాబా అంటూ మనస వాచ కర్మణ బాబాకి నమస్కారం చేసి, బాబా నువ్వున్నావయ్యా, ఎక్కడైనా నువ్వే ఉన్నావయ్యా, రాతిలో నువ్వే, ఇంట నీవే, బయట నీవే, ఎక్కడైనా నీవే బాబా అంటూ బాబాకి చక్కటి ధూపాన్ని, ధూపాలంటే ఇప్పుడు అందరూ వెలిగించలేకపోతున్నారు కదండి, చక్కగా సుగంధ పరిమళంగా ఉండి చక్కగా పొగ జిమ్మే ధూప్ స్టిక్స్ పెట్టి బాబాకి చక్కటి ధూపాన్ని బాబాకి చూపించి ఒక లక్ష్మీదేవికి ఏదున్నా మనకి లక్ష్మీదేవి కావాలి కదండి. అమ్మల గన్నమ్మ ఆది పరాశక్తి శ్రీ లక్ష్మీదేవి కనక మహాలక్ష్మి తల్లి సకల ప్రదాయిని శ్రీ కనక మహాలక్ష్మి శరణు తల్లి శరణు అమ్మ, కొలిచిన వారికి కొంగు బంగారివై మమ్మల్ని కాపాడు అమ్మ తల్లి కనక మహాలక్ష్మి. మా కనకంబులు కురిపించు శ్రీ కనక మహాలక్ష్మీ దేవతా తల్లి శరణు అంటూ అమ్మవారికి కూడా ఒక చక్కటి మాట చెప్పి, తల్లి నువ్వున్నావు తల్లి, నాకు చేదోడుగా వాదోడుగా మీరున్నారు, భగవంతుడు ఉన్నారనే నమ్మకం, భక్తి, భరోసాతో బ్రతుకుతున్న ఈ జనారణ్యానికి, ఈ జీవకోటి అందరికీ కూడా అభయాన్ని ఇస్తూ కాపాడే ఆ బాబా చల్లని చూపు మనందరిపై కూడా ఉండాలని బాబాని తలుచుకుంటూ, బాబాని కోరుకుంటూ, బాబాకి పూజ చేసిన తర్వాత బాబా పాదాల దగ్గర ఉన్న ఆ విభూది ధారణ చేసిన తర్వాత ఇంకేముందండి? బాబా అభయం, బాబా హస్తం, బాబా ధైర్యం, బాబా మీద ఉన్న ప్రేమ, బాబా మీద ఉన్న భక్తితో హాయిగా ఎటువంటి ఇబ్బందులు మనకు లేవని చెప్పి బాబా మీద నమ్మకం పెట్టి, భరోసా పెట్టి చక్కగా పారాయణం ఉంటే ప్రతి గురువారం బాబా పారాయణం చేసుకుంటూ బాబా చరిత్రను ఒక అధ్యాయాన్ని చదువుకుంటూ ఆ అధ్యాయంలో బాబా చరిత్రలో బాబా పారాయణంలో మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త వింత వింత విషయాలన్నీ బాబా తెలియజేస్తారు. అసలు అంతటి గూఢార్థం ఆ పారాయణంలో ఉందని చదువుతూ ఉంటే అప్పుడు కదండి మనకు తెలిసేది బాబా పారాయణం ఎంతటి గొప్పదంటే. ఏదైనా కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు బాబా పారాయణం మొదలుపెట్టుకుని చదివి మొదలుపెట్టామంటే తక్షణం తక్షణం తీరాలి ఆ కార్యక్రమం. నిర్విఘ్నంగా సద్విఘ్నంగా చక్కగా జరిగిపోతుంది. ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా కూడా ఆరోగ్యము, వృత్తి, విద్య, వ్యాపారము ఏదైనా కూడా అంత ద్వేదీపమానంగా తీరిపోతుందండి. ఆ పారాయణానికి అంత పరమ శక్తి ఉంది. ఇంకేముందండి, పూజ అంతా అయిపోవచ్చింది కదా. ఇప్పుడు బాబాకి మంగళహారతి. బాబాని చూస్తుంటే ఆ హారతిలో ఇంకెంత అందంగా వెలిగిపోతున్నారో చూడండి. బాబా నువ్వున్నావయ్యా, నువ్వున్నావు, మా దగ్గరే ఉన్నావు, నా అనుకున్న ప్రతి భక్తుడి దగ్గర నువ్వున్నావు, నిన్ను కొలిచే ప్రతి భక్తులకి నువ్వు చేయందనిస్తావు తండ్రి బాబా శరణు తండ్రి సాయి. నీ దగ్గరికి రావాలన్నా నిన్ను చూడాలన్నా పూర్వజన్మ సుకృతము తండ్రి సాయినాథ బాబా, ఎన్ని వెంటనే నేనున్నానంట అభయహస్తాల్ని చూపించే శ్రీ సాయినాథ్ మహారాజ్కి కనక మహాలక్ష్మీ దేవత శక్తి స్వరూపిణి శాంత స్వరూపిణి ముక్కోడు దేవతామూర్తి అయిన అష్టలక్ష్మీ దేవత అయిన సాయినాథ శతకోటి వందనం.